Hi friends, welcome to my YouTube channel Latest Wholesale Collections. ఈరోజు వీడియో ఏంటి అంటే beautiful readymade dresses for ladies అండి. ఒక్కసారి చూడండి, చూసారంటే మీకు చాలా బాగా నచ్చుతాయండి. సైజెస్ వచ్చేసి 3XL నుంచి 5XL వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ పైన సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాము చూడండి. ఆ కలర్, ఆ డిజైన్లు, ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి ₹899, free shipping అండి. నార్మల్గా మనం ఒక churidar, I mean top and bottom stitch చేయించుకోవాలంటే 300 నుంచి 500 ఛార్జ్ చేస్తారు. అలాంటిది మనకు 899 రూపీస్కే with chunni, pant and top మూడు కూడా వస్తున్నాయండి. అందులోనూ 3XL నుంచి 5XL అంటే సైజెస్ కూడా పెద్దవి కదండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పచ్చు. ఇన్ కేస్ నచ్చినట్లయితే లేట్ చేయకోకుండా వెంటనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబుల్ చెక్ చేయించుకొని, ఇన్ కేస్ అవైలబుల్ ఉంటే ఆర్డర్ అయితే బుక్ చేయించుకోవచ్చండి. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు నేను పెట్టే వీడియో ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మన దగ్గర చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. జ్యువెలరీస్ కానీ, శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ ఒకసారి వెళ్ళి చూడండి. బ్యాంగిల్స్, పంచలోహం కలెక్షన్స్, అలానే మనకి పాపడి బిళ్ళ, వంకి, వడ్డానం అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. I mean bridal set అంతా కూడా అవైలబుల్లో ఉంది. కావాలి అనుకుంటే ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. ఆన్లైన్ పేమెంట్లో కూడా మనం గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నామండి. ప్రజెంట్ అయితే no return option, no exchange for minor mistakes అండి. ఫస్ట్ నుంచి చెప్తున్నాము, ఎందుకంటే చిన్న చిన్న కలర్ ఇష్యూస్ కానీ ఏదైనా జస్ట్ పోగుపోయింది అటువంటి వాటికైతే ఎక్స్చేంజ్ ఉండదండి. ఇన్కేస్ ఏదైనా మేజర్ డ్యామేజ్ అయ్యి ఎక్స్చేంజ్ చేయించుకోవాలి అనే సిచ్యువేషన్లో కూడా అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా ఉండాలి. అందులోనూ వన్ సైడ్ నుంచి కొరియర్ ఛార్జెస్ వచ్చేసి కస్టమరే బేర్ చేసుకోవాలండి, ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం కదండి. సో అందుకోసం అని చెప్తున్నాను. Thank you for watching this video. For more videos subscribe my YouTube channel. Me friends and family members కూడా ఈ ఛానల్ని షేర్ చేసి వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching.